అందరూ నమస్తే, నేను మీ గోరుకల్ రాజశేఖర్. మెరిట్ లిస్ట్ ఎప్పుడు? మన వాళ్ళకి ట్విట్టర్ వాడడం సరిగ్గా రాదు కానీ, లేకపోతే ప్రతి పదం కూడా ట్రెండింగ్లో ఉండేది. ఏ పదాలు? టెట్ ఎప్పుడు సార్, నోటిఫికేషన్ ఎప్పుడు సార్, డిఎస్సి ఎప్పుడు సార్, మా జిల్లాకు పోస్టులు ఉంటాయా సార్, ఏ పేపర్ టఫ్గా ఉంది సార్, ఏ పేపర్ ఈజీగా ఉంది సార్, రిజల్ట్ ఎప్పుడు సార్, ఫైనల్కి ఎప్పుడు సార్, నెక్స్ట్ ఇప్పుడు ఇక మెరిట్ లిస్ట్ ఎప్పుడు? ప్రైమరీకి ఫైనల్కి కాదు కానీ మెరిట్ లిస్ట్ గురించి మాత్రం చాలామంది చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎందుకనంటే ఇప్పుడు మాట్లాడుకుందాం. Hi, this is Gorukal Rajasekhar, welcome to our channel. ఈ వీడియో చూసిన లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మెరిట్ లిస్ట్ అంటే ఏంటి? పరీక్ష రాసినటువంటి అందరూ అభ్యర్థుల యొక్క పేర్లు, వాళ్ళ మార్కులు, వాళ్ళ కేటగిరీ, అలాగే పిహెచ్, ఎక్స్ సర్వీస్ మెన్ లాంటి ప్రత్యేక కేటగిరీల వివరాలు ఉండేటువంటి జాబితానే మెరిట్ లిస్ట్ అంటాం. నోటిఫికేషన్లో ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయో వివరంగా ఉంటాయి కాబట్టి మెరిట్ లిస్ట్ ఆధారంగా ఏం చేయొచ్చయ్యా అంటే మనం లెక్క వేసుకోవచ్చు. అంటే ఏ ర్యాంకు వరకు వస్తుందని చెప్పేసి, ఎన్ని మార్కుల వరకు వస్తుంది అనే అంచనా ఫైనల్కి వరకు మాత్రమే సరిపోతుంది. బట్ మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత ఏ ర్యాంకు వరకు అవకాశం ఉందో తెలుస్తుంది. మరి మెరిట్ లిస్ట్తో చేసేటువంటి అంచనా పర్ఫెక్ట్గా వందకు వంద శాతం కరెక్ట్ అయ్యే అవకాశం ఉందా అంటే చెప్పలేం. ఎందుకనంటే కొంతమంది పేర్లు దాదాపుగా రెండు మూడిట్లో ఉంటుంది. ఎందుకు? వాళ్ళు ఒకటి కంటే ఎక్కువ పోస్టులు కొట్టింటారు కాబట్టి. మరి అన్ని లిస్టులు కనుక తీసుకొని అన్నిట్లో కామన్ పేర్లన్నీ తీసేసుకొని ఒకవేళ అట్లా లెక్కేసినా కూడా కొంతమంది పోస్ట్ ప్రిఫరెన్స్లో ఎడ్జిట్ పెట్టుంటారు. మరి సో ఎట్లా చూసుకున్నా మెరిట్ లిస్ట్తో చేసేటువంటి అంచనా అనేది ఒక అర మార్కు, ఒక మార్కు లేదా ఒక పది ర్యాంకులు నుంచి యాభై ర్యాంకుల పాటు ఆ కట్ ఆఫ్ల అంచనా వేరియేషన్ ఉంటుంది. మరి పర్ఫెక్ట్గా మనకు జాబ్ వస్తుంది అని ఎప్పుడు తెలుస్తుంది అంటే సెలక్షన్ లిస్ట్లో ఉన్నప్పుడు. మరి మెరిట్ లిస్ట్ గురించి ఎందుకు ఇంత ఆతృతగా, ఎందుకు ఇంత ఆద్ర ఆత్రంగా ఎదురు చూస్తున్నారంటే, లోకంలో ఎప్పుడు రెండు రకాల వ్యక్తులు ఉంటారు. కొంతమంది తమకు కూడా తెలియని దాన్ని కల్పించి చెప్పి భయాన్ని కల్పించి లోకాన్ని చంపేటువంటి వ్యక్తులు. రెండో వ్యక్తులు తమకు తెలిసినా కూడా చూద్దాం, త్వరలో తెలుస్తుంది, ఇట్లా మాట్లాడుతూ ఆశావాహకంగా ముందు తీసుకెళ్తారు. ఎవరు ఏ రకం అనేది ఇక్కడ డిసిషన్ అవసరం లేదు. కానీ మెరిట్ లిస్ట్ రాకముందే మా జిల్లాకు మా పోస్టు రెండు వందలు వస్తాయి, మా పోస్టు మూడు వందలు వచ్చాయి, మాకు ఐదు వందల పోస్టులు వచ్చాయి, మాకు వెయ్యి పోస్టులు వచ్చాయని చెప్తారు కొంతమంది. చాలా మంచి విషయం, అందరూ కూడా శుభాభినందనలు. కానీ ఎనభై పైన మా దగ్గర వంద మంది ఉన్నారు అని చెప్పేటువంటి వ్యక్తులు ఆ వంద మంది పేర్లు ప్రకటిస్తే ఏం జరుగుతుంది? డబుల్ ఎంట్రీ ఏది ఉంది, లేకపోతే మీ దగ్గర కోచింగ్ తీసుకున్న వాళ్ళు మళ్ళీ వేరే దగ్గర తీసుకున్నారా, వాళ్ళు వీళ్ళు ప్రకటించిన పేర్లు ఒకటైనా చూసుకుంటారు. సో మొత్తానికి ఆ వేరియేషన్ తెలిసేంత వరకు కూడా అందరికి కూడా గందరగోళం ఉంటుంది. అందుకనే ఈ రెండు రోజులు ఆగి మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత నీట్గా ప్రకటిస్తే సరిపోయేదేమో. సరే, ఏది ఏమైనా ఇంకా మెరిట్ లిస్టుకు ఎంతో కాలం లేదు. సో అలాగే ఒక సమస్య ఉంది, ఏమనంటే ఒకరు ఒకటి కంటే ఎక్కువ ఎగ్జామ్స్ రాసినప్పుడు అన్ని ఎగ్జామ్స్ కూడా ఒకటే హాల్ టికెట్ నెంబర్ పడి అన్ని ఎగ్జామ్స్కి ఒకటే మార్కులు పడడం వల్ల అది కూడా ఇష్యూ అనుకుంటున్నారు. అదొక టెక్నికల్ ఇష్యూ. అంటే తెలుగు సోషల్ రాశారు అనుకోండి, సోషల్లో వచ్చిన మార్కులే తెలుగులో తెలుగులో పడితే అది మన తప్పేం కాదు కదా, మన అప్లికేషన్లో కరెక్ట్గా పెట్టుంటాం. కాకపోతే మనం ఇన్ఫామ్ చేయాలి కాబట్టి కాల్ చేయాలి టెట్ ఆఫీస్ డిఎస్ ఆఫీస్కు, లేదా పలకకపోతే విద్యాభవన్కి అందుబాటులో ఉన్న వాళ్ళు వెళ్ళి కనుక్కోవాలి, లేదా గ్రీవెన్స్కు మనం మెసేజ్ చేయాలి. సో ఇవేవి కాదన్నప్పుడు దానివల్ల మనకు సమస్య అవుతుంది, మన పక్కన సమస్య ఉందనుకుంటే తప్పదు ఇక విద్యాభవన్కి వెళ్ళాల్సి వచ్చేది. కానీ అప్లికేషన్లో కరెక్ట్గా ఉన్నప్పుడు ఎందుకు భయపడుతున్నాం? ఖచ్చితంగా వాళ్ళు మార్చి పెట్టాల్సిందే. అలాగే మెరిట్ లిస్ట్లో పొరపాటున నీ మార్కులు టెట్ మార్కులు తప్పుగా పడినాయనుకోండి, మెరిట్ లిస్ట్ మీద కూడా అభ్యంతరాలు తెలిపేటువంటి అవకాశం అయితే అందరికీ ఉంది. కాబట్టి ఏం గాబరా పడాల్సిన పనేం లేదు. మరి ఈరోజు నైట్ వరకు కూడా ఆ టెట్ హాల్ టికెట్ నంబర్లు కానీ ఆ మార్కులు కానీ ఏమైనా తప్పుంటే సవరించుకునే అవకాశం ఉంది, సవరించుకోరి. అలాగే రేపు ఉదయం తర్వాత ఎప్పుడైనా మెరిట్ లిస్ట్ రావచ్చు, రేపు ఉదయం రావచ్చు, రేపు సాయంత్రం రావచ్చు, రేపు రాత్రికి రావచ్చు. మరి కోర్టు కేసుల వల్ల ఎటువంటి ప్రభావానికి కూడా లోను కాదు డిఎస్ అని దాదాపుగా తేటతెల్లం అయిపోయింది. ఎందుకనంటే కీ తప్పులు కీ తప్పులు కీ తప్పులు అన్నారు, సవరించేశారు. నార్మలైజేషన్ సమస్య నార్మలైజేషన్ సమస్య, దీంట్లో పది కలుస్తాయి, ఇరవై కలుస్తాయి, ముప్పై కలుస్తాయి, జాబ్ రానోని జాబ్ వచ్చాది, జాబ్ వచ్చాను జాబ్ పోతుంది, నాకు పది పోయినాయి ఇరవై పోయినాయి అని మాట్లాడతారు. మరి ఆ ఫార్ములాలు సరిగ్గా అర్థం కావు కాబట్టి మనకు అర్థం కానంత వరకు ఏదైనా మనకు లాభం చేకూరిస్తే మంచిది, మనకు నష్టం చేకూరిస్తే చెడ్డది అనే దృక్పథంలో మనం ఉంటాం. ఏది ఏమైనా సరే నార్మలైజేషన్ ఫార్ములాను అర్థం చేసుకోమని కాదు, అందరికీ కూడా ఒకే రకంగా నార్మలైజేషన్ అనేది వర్తింపజేశారా లేదనేది ముఖ్యం. ఇక్కడ ఒక పేపర్ టఫ్, ఒక పేపర్ ఈజీ అంటే అది రాసిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఇంకా పోయినసారి లాగానే ఒక పేపర్లో ఏడు స్కోర్లు దీంట్లో ఎనిమిది ఉన్నాయి, ఆ ఈడ నాలుగు మార్కులు కలిసినాయి, దానివల్లే జాబ్ వచ్చిందని చెప్పుకోవడానికి అయితే ఈసారి లేదు కదా. చాలా తక్కువ యాడ్ స్కోర్లు ఉన్నాయి ఈసారి, అదైతే మంచి విషయమే. అయితే ఫైనల్ కీలో కొన్ని తప్పులు దొరలకుండా చూసుకోవాల్సింది ప్రభుత్వం కూడా. మరి ప్రభుత్వ అధికారులు, విద్యా నిపుణులు అని పిలువబడేటువంటి వ్యక్తులు వాళ్ళకు కనిపించదా అంటే చూడండి, ఒక క్వశ్చన్ని మనం చూసినప్పుడు ఇదే ఆన్సర్ అనిపిస్తుంది, అప్పుడు మనం పెట్టేస్తాం. మళ్ళీ తర్వాత ఎవరైనా అడిగినప్పుడు అప్పుడు ఆలోచిస్తాం. కాబట్టి మిస్టేక్స్ are man made అంతే. మనుషులు తప్పులు చేస్తారు, కానీ ఆ తప్పులు చెప్పిన తర్వాత కూడా వాళ్ళు వినకుండా ఏ మేము చెప్పిందే కరెక్టు అన్నారనుకో, అప్పుడు అది నిరంకుశం అయ్యేది. ఏదేమైనా సరే రేపు మెరిట్ లిస్ట్ రావాలి. ఒకవేళ రేపు రాకపోతే ఎప్పుడు అవకాశం ఉంది సార్? ఇంకా ఎప్పుడు అవకాశం లేదు, రేపు రావాల్సిందే. రేపు రాకపోతే ఎల్లుండి రావాల్సిందే, అంతకు మించి ఆలోచించడానికి లేదు. అంతే అత్యవసరం ఏముంది సార్ అంటే, మొన్న మే లాస్ట్ వీక్లో, జూన్ ఫస్ట్ వీక్లో, అంటే మనం ఇంకా డిఎస్సి ఎగ్జామ్కు రెడీ అవుతున్నాం, ఆ టైంలో టీచర్ల ట్రాన్స్ఫర్లు జరిగినాయి. ఓకేనా? మరి టీచర్లు ట్రాన్స్ఫర్లు అయిపోయి దాదాపుగా టూ మంత్స్ అయింది. వాళ్ళందరూ కూడా స్కూల్స్లో జాయిన్ అవుదామని రెడీగా ఉన్నారు. సో ఇక్కడ టీచర్ల సర్దుబాటు అనేది చాలా ఇబ్బందిగా ఉంది. కొన్ని స్కూల్స్ కొన్ని స్కూల్స్లో స్ట్రెంత్ బాగుంది, టీచర్లు తక్కువ ఉన్నారు. ఇంకొన్ని చోట్ల స్ట్రెంత్ తక్కువ ఉంది, టీచర్లు ఎక్కువ ఉన్నారు. ఆ సర్దుబాటు అనేది ట్రాన్స్ఫర్ల వల్ల అలాగే మీ పోస్టింగ్స్ వల్ల జరగాలి. కాబట్టి జస్ట్ ఇమాజిన్, మన రాష్ట్రంలో ఒక పదహారు వేల మంది టీచర్లు తక్కువ ఉన్నారు. అది ఎవరో కాదు, మీరే. ఓకేనా? వాళ్ళు కాకుండా ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యి కూడా కొన్ని స్కూల్స్కి అసలు వెళ్ళలే. చూడండి, ఉదాహరణకి మా ఆదోని నియోజకవర్గంలో ఒక మండలం ఉంది. ఆ మండలంలో ఒక పెద్ద హై స్కూల్ ఉంది. దాదాపుగా పన్నెండు వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు అక్కడ. దాదాపుగా ముప్పై నుంచి నలభై మంది టీచర్లు ఉంటారు అక్కడ. నలభై మంది అనుకుందాం. ఒక ఇరవై ఐదు మంది ట్రాన్స్ఫర్ అయిపోయి వాళ్ళ స్కూల్కి ఇంకా రాకుంటే మిగిలిన వాళ్ళే నడపడం చాలా కష్టం కదా. కాబట్టి ప్రభుత్వం మీద ప్రెజర్ ఉంది, కానీ వాళ్ళు పడాల్సిన ప్రెజర్ కూడా నువ్వు తీసుకుంటున్నావు చూడు, అక్కడ నువ్వు గ్రేట్. అసలు ఎవరెవరి టెన్షన్ అంతా నువ్వు తెచ్చుకొని నీ మీద పెట్టుకొని బరువుగా ఫీల్ అవుతావు. ఇదంతా కరెక్ట్ కాదు మిత్రులారా. కష్టపడ్డాం, చదివినాం, మంచిగా రాసినాం, ఫలితం అనేది మన చేతిలో ఉండదని తెలిసి కూడా ఫలితం గురించి ఎక్కువ ఆలోచిస్తుంటాం. అలాగే cut off cut off cut off cut off, sir ఇన్ని మార్కులు వచ్చినా జాబ్ వస్తుందే? నాన్న ఒకటి గుర్తుపెట్టుకోండి, కాంపిటీషన్ ఎగ్జామ్లో ఎన్ని మార్కులు వచ్చినా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎన్ని మార్కులు వచ్చినా జాబ్ రాకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు కట్ ఆఫ్ తొంభై కావచ్చు పేపర్ ఈజీగా ఉన్నప్పుడు, అందరూ బాగా చదివినప్పుడు. కొన్ని కొన్నిసార్లు యాభై మార్కులకే ఉద్యోగం రావచ్చు పేపర్ టఫ్గా ఉన్నప్పుడు, అందరూ సరిగ్గా చదవనప్పుడు. కాబట్టి ఏదైనా జరగవచ్చు. మరి తక్కువ మార్కులు వచ్చినప్పుడు తమ తమ జీవితాల్లో మిరాకిల్స్ కోరుకోవాలా. మరి మిరాకిల్స్ అనేటివి అది కేవలం మనుషులతో అయ్యే పనులు కాదు కాబట్టి గట్టిగా మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ఏమని? కనీసం నా మార్కు వరకైనా రానివ్వండి ఈ ఉద్యోగ ఈ ఉద్యోగ సెలక్షన్ అనేది అని కోరుకోండి. తప్పేముంది చెప్పండి? ఎందుకంటే మనం కష్టపడ్డం మాత్రమే మన చేతిలో ఉంటుంది, రిజల్ట్ను మార్చే శక్తి మన చేతిలో ఉండదు అనేదే అన్ని మత గ్రంథాల యొక్క సారం. చూడు, అప్పుడేమో రిజల్ట్ గురించే, ఇప్పుడు రిజల్ట్ గురించే ఆలోచన. నిజంగా ఎందుకు ప్రిపేర్ అవుతున్నామంటే నేను జాబ్ వస్తుంది కాబట్టి ప్రిపేర్ అవుతాను. నిజంగా ఎందుకు ప్రిపేర్ అవుతున్నామంటే నాకు యాభై వేలు జీతం ఉంటుంది కాబట్టి ప్రిపేర్ అవుతాను. ఇలా ఫలితం గురించి ఆలోచిస్తే ప్రక్రియ అంతా టెన్షనే ఉంటుంది. నేను టీటీసీ చేశాను, నేను బీడీ చేశాను కాబట్టి నేను బాగా చదవాలి, మంచిగా చదివి ఎగ్జామ్ రాయాలి, ఫలితం నా చేతిలో ఉండదు అనుకొని ఒకవేళ మనం ప్రిపేర్ అంటే కనుక ఇంత స్ట్రగుల్ అయితే మనం పడేవాళ్ళం కాదు. సో రేపైతే మెరిట్ లిస్ట్ రావాలని కోరుకుందాం. ఆ మెరిట్ లిస్ట్ పట్టుకొని నీట్గా నీట్గా కౌంట్ చేసి ఎక్కడ ఏ ర్యాంక్ వరకు జాబ్ వస్తుందో చెప్దాం అనుకుందాం. అలాగే అందరూ కొంతమంది మోతుబర్ రైతులు ప్రకటిస్తున్నట్లు డెబ్భై పైన లక్ష మంది ఉన్నారు, ఎనభై పైన రెండు లక్షల మంది ఉన్నారు. ఇట్లాంటి అభూత కల్పనలు కాకుండా చూద్దాం. ఒకవేళ అందరూ బాగా రాసింటే, అందరికీ డెబ్బై మార్కులు ఎక్కువ వచ్చింటే కనుక కట్ ఆఫ్ కూడా వన్ ఆర్ టూ మార్క్స్ పెరిగే అవకాశం ఉంటుంది. తెలుసు మనకు, ఇది ఒక కాంపిటేటివ్ యుగము. గెలుపైనా ఓటమినా దేన్నైనా అంగీకరించాలి, ఏ దేన్నైనా భరించాలి. వస్తే ఒకలా, అలాగే రాకుంటే ఒకలా మాత్రం జీవించకూడదు. ఎందుకనంటే ఉద్యోగం కంటే జీవితం ఖచ్చితంగా గొప్పదే, ఖచ్చితంగా గొప్పదే. ఇది నీకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ ఒక పదేళ్ళ తర్వాత నువ్వే అంటావు, నిజమే సార్, ఉద్యోగం ఉన్నా లేకున్నా జీవితమే కానీ బట్ ఉద్యోగం లేదని బాధపడ్డం కానీ ఆ ప్రయత్నం లోపం మన పక్క పెట్టుకొని మనం గెలుపును కోరుకోవడం కానీ తప్పనేది మాత్రం అర్థమవుతుంది. ఏ జీవితపు సారాంశాలైనా సరే జీవిత అంతంలోనే అర్థమవుతాయి. గదే సమస్యల్లా. ఇప్పుడు పదహారు పదిహేడేళ్ళ ఉన్నప్పుడు ఆకర్షణ ఉంటుంది. అప్పుడు ఆకర్షణ కరెక్ట్ కాదని తెలియదు. ముప్పై వచ్చిన తర్వాత అర్థమవుతుంది ఏమని, నిజంగా అట్లా అట్రాక్ట్ కాకూడదు కదా, టైం వేస్ట్ చేయకూడదు కదా అనిపిస్తుంది. అలాగే జీవిత సారమంతా అంతే. ఈ దారెంబడి నేను నడిచి వచ్చినాక నేను చెప్తా ఏమని, అటు రావాకరా ఏదైనా జరుగుతుందని చెప్పేసి. కాబట్టి లైఫ్ is a journey, ముందుకు పోతా ఉండాలి. ఏం చేస్తుంది చెప్పండి. రేపు మెరిట్ లిస్ట్ రావాలని కోరుకుందాం. This is Gorukal Rajasekhar. Thank you.